అందరికీ నమస్తే అండి. డబ్బు ఉన్నా సంతోషం లేని జీవితం. మనిషి జీవితంలో డబ్బు, ఆస్తులు, ఖ్యాతి అవసరం. కానీ ఇవన్నీ ఉన్నా కూడా నిజమైన సంతోషం అందరికీ దొరకదు. కొంతమంది ధనవంతులు కూడా బాధతో జీవిస్తున్నారంటే అది మనకు ఒక గొప్ప బోధ. తండ్రి కొడుకు జీవితం. మీ నాన్నగారి జీవితం కంటే మీ జీవితం మెరుగ్గా ఉంటే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే చాలామంది కోట్లు సంపాదించినా కూడా దివాలా తీయాల్సి వస్తుంది. సంపాదన కంటే జీవన విలువలు ముఖ్యమని ఇది చెబుతుంది. సత్యనాదెల్ల గారు ఎగ్జాంపుల్. మైక్రోసాఫ్ట్ అధినేత సత్యనాదెల్ల గారు వేల కోట్లు సంపాదించారు. కానీ ఆయన కొడుకు పూర్ణ అంగవైకల్యంతో వీల్ చైర్కే పరిమితమయ్యాడు. 25 ఏళ్ల వయసులో ఆయన మరణం కుటుంబానికి ఎంత దుఃఖమో తెలియజేస్తుంది. సుబ్బరామిరెడ్డి గారు కూడా ఒక ఎగ్జాంపుల్. మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ధనవంతులే, కానీ ఆయన కొడుకు మానసిక వికలాంగుడు. ఇక్కడ మనకు తెలుస్తుంది, సంపదతో అన్ని సాధ్యం కాదు, ఆరోగ్యం, బుద్ధి అత్యంత ముఖ్యమైనవి. ఎన్టీఆర్ రామారావు గారు కూడా ఒక ఎగ్జాంపుల్. మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు వందల కోట్లు సంపాదించారు. కానీ మొదటి భార్య మరణం కుటుంబంలో ఖాళీ తెచ్చింది. రెండవ పెళ్లి కలహాలకు దారితీసింది. చివరికి మనస్తాపంతో జీవితం ముగిసింది. డబ్బు ఉన్న మనశ్శాంతి లేకపోతే జీవితం అసంపూర్ణంగా అయ్యింది. సింఘానియా గారు కూడా ఒక ఉదాహరణ. రేమాండ్స్ అధినేత విశ్వపతి సింఘానియా గారు తన జీవితాన్ని అంకితమిచ్చి ఆస్తులు సంపాదించారు. కానీ తన కొడుకు ఆయనను ఇంటి నుండి బయటకు పంపించాడు. బంధాలు నిలబడకపోతే డబ్బు ఉన్న జీవితం శూన్యమవుతుంది. ధర్మం డబ్బు కంటే ముఖ్యము. మనము ఎంత సంపాదించామనేది కాదు, ధర్మ మార్గంలో జీవిస్తూ పిల్లలకు మంచి సంస్కారం నేర్పడం ముఖ్యం. సంపాదించిన డబ్బు ధర్మ కార్యాలకు ఉపయోగపడితేనే అది నిజమైన సుఖం. డబ్బు మరియు అహంకారం. డబ్బు ఎల్లప్పుడూ సుఖం ఇవ్వదు, అది అహంకారాన్ని పెంచుతుంది. అహంకారం ఉన్న చోట సమస్యలు వస్తాయి. డబ్బు అవసరం, కానీ అహంకారం మూలం కాకూడదు. కోరికలు, దుఃఖాలు. బుద్ధుడు చెప్పినట్లుగా మనిషి బాధలకు ప్రధాన కారణం కోరికలు. కోరికలు పెరిగితే మనసుకు అశాంతి పెరుగుతుంది. తక్కువ కోరికలతో జీవించడం తృప్తి మరియు ఆనందాన్ని ఇస్తుంది. తృప్తిగా జీవించడం అంటే మంచి భోజనం, మంచి నిద్ర, ఒక ఇల్లు, గౌరవప్రదమైన జీవితం ఉంటే మనం నిజంగా ధనవంతులమే. దానికి తోడు ప్రశాంతత, ధర్మం ఉంటే జీవితం పరిపూర్ణం. చివరి సందేశం: ఎవరికి ఎప్పుడు సుఖాలు ఉండవు, కష్టాలు కూడా తప్పవు. కానీ తక్కువ కోరికలతో తృప్తిగా జీవించడం గొప్ప అదృష్టం. డబ్బు తాత్కాలికం, కానీ విలువలు, తృప్తి శాశ్వతం. ఇది గుర్తుపెట్టుకోండి. తల్లి గర్భం నుంచి ధనం తీసుకెళ్లలేం. లవణం అన్నం మింగినట్లు బంగారం మింగలేం. శేషప్ప కవి చెప్పారు, నిజమైన ధనవంతుడు కోట్లు సంపాదించిన వాడు కాదు, తృప్తిగా జీవించేవాడే నిజమైన ధనవంతుడు. Thank you for watching.